Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి ఏ అనుమతులు లేకుండా యథేచ్ఛగా దుకాణాలు ఏర్పాటు. పశువు వైద్యశాల మండల కంప్యూటర్ ఆపరేటర్ పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలోనే దుకాణం ఏర్పాటు. ఇదేంటి అని ప్రశ్నించగా జీతాలు తక్కువ రావడంతోనే దుకాణం ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటున్న కంప్యూటర్ ఆపరేటర్ పురుషోత్తం రెడ్డి. అన్నమయ్యజిల్లా టి సుండుపల్లి మండల సమీపంలోని అగ్రహారం పశువు వైద్యశాల వద్ద are and B రోడ్డుపై జిరాక్స్ దుకాణం ఎటువంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా ఏర్పాటు చేయడం స్థానికులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అంతేకాక ప్రభుత్వం నుంచి మాకు జీతాలు చాలా తక్కువ వస్తున్నాయి, మాది కాంట్రాక్ట్ బేసిక్, అందువళ్లే జిరాక్స్ దుకాణం ఏర్పాటు చేసుకుంటున్నానని కంప్యూటర్ ఆపరేటర్ పురుషోత్తం రెడ్డి తెలిపారు. అంతేకాక ట్రాఫిక్ అంతరాయం కలిగే విధంగా దుకాణాన్ని ఏర్పాటు చేయడం దారుణం అని, దీనిని తొలగించి పశువు వైద్యశాల అధికారులు, పంచాయతీ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మీకు ఆ ఇబ్బంది ఏమన్నా ఉంటే చెప్పండి, నేను పక్కన పెడతాను.